శనివారం కుప్పం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మీడియా కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ రామకుప్ప మండలంలోని ఎనభై తొమ్మిది కార్యకర్త శేషాద్రిపై వైసీపీ నాయకులు దాడి తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు చికిత్స పొందుతున్న శేషాద్రిని శ్రీకాంత్ పరామర్శించారు ఎన్నికల కమిషన్ మరియు డీజీపీకి ఫిర్యాదు చేస్తామని స్పష్టం చేశారు శ్రీకాంత్ కార్యక్రమంలో టీడీపీ పాల్గొన్నారు హాస్పిటల్ కమిటీ చైర్మన్ గా ఉన్నారు కానీ అక్కడ పోతే పేషెంట్లకు కనీసం పేషెంట్ లెత్తుకుపోవడానికి వీల్ చైర్లు లేవు సెకస్ లేవు అన్నీ ఉన్నాయి హాస్పిటల్లో హాస్పిటల్ చైర్మన్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా మీరు అన్ని తీసుకొచ్చినట్టు కదా ఎమ్మెల్సీ గారు ఉన్నారు కదా ఆయన దృష్టికి తీసుకొచ్చినట్టు కదా ఈ విషయాలంతా అంటే ఆమె ఏమి సమాధానం చెప్పాలి ఎలక్షన్ డ్యూటీకి తీసుకున్నారంట ఇంతవరకు అంటే మనం వచ్చితే గానీ ఇక్కడ సమస్యలు తెలియడం గవర్నమెంట్ హాస్పిటల్లో పేదల కోసం చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు నాలుగు కోట్ల రూపాయలు పెట్టి అదనం కట్టించాడు లిఫ్ట్ సౌకర్యం పెట్టించాడు హాస్పిటల్ ఇదే హాస్పిటల్ జన్మభూమిలో ఇంత క్లీన్ గా ఉండే హాస్పిటల్ ఇంకోటి లేదని చెప్పి స్టేట్ రికార్డు తీసుకున్న హాస్పిటల్ ఇది ఇటువంటి హాస్పిటల్ ఈ రోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు దయచేసి ఇవన్నీ కూడా ఏడో తేదీ పైన మీటింగ్ పెట్టి దీన్ని రెక్టిఫై చేస్తారని చెప్పి కూడా తెలియదు చాలా ప్రశాంతమైన నియోజకవర్గం ఎప్పుడు కూడా ఎన్నికలైన తర్వాత వాళ్ళకు కావాల్సిన పార్టీకి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు వీళ్ళకి కావాల్సిన పార్టీ వీళ్ళు వేసుకుంటారు ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది ప్రశాంతంగా ఉండిపోతుంది అటువంటి నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో మాకు ఓట్లు నీళ్లు కట్ చేయడం కొన్ని గ్రామాల్లో రోడ్లు కట్ చేయడం ఇప్పుడు కాపు కాసి రాత్రలు తగిపోతుంటే కొట్టడం ఇటువంటి అన్ని కాక్షనిజం రాజకీయాలు కుప్పంలోకి తెస్తున్నారు కడప రాజకీయాల్లో కుప్పంలో కుప్పిస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఓట్లు ఎవరెవరికి వేసారో నాలుగు తెత్ తేలుతుంది అంతవరకు అందరూ ప్రశాంతంగా ఉండాలి కానీ ప్రతి ఒక్కరు రెచ్చగొట్టి చేస్తున్నారు నిజంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎనభై ఐదు శాతం మంది ఉన్నాం మేము రెచ్చిపోతే వాళ్ళు చచ్చిపోతారు కానీ మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం కానీ రెచ్చగొడుతున్నారు మా నాయకుడు మాకు నేర్పించినంత ప్రశాంతంగా ఉండండి గలట్లేకపోతుంది రచ్చలు చేయొద్దని మా నాయకుడు మాకు నేర్పించాడు ఆ విధంగా మేము పోతున్నాం కానీ ఈ రోజు వాంటరిగా డీజీపీ కూడా కంప్లైంట్ పెట్టబోతున్నాం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి కంప్లైంట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఈరోజు ఇవ్వటం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ న్యాయపరంగా పోరాటం చేసి ఎవరైతే దాడులు చేసి ఈ విధంగా ఇది చేశారో వాళ్ళందరి మీద రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వందకు వంద శాతం చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం